ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా బుధవారం జింబాబ్వేతో జరిగిన మూడో టీ ట్వంటీలో భారత్ ఇరవై మూడు పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్లో యువ బ్యాటర్ abhishek sharma ఓపెనర్గా కాకుండా మూడో స్థానంలో బ్యాటింగ్ చేశాడు. రెండో టీ ట్వంటీలో ఓపెనర్గా ఆడి సెంచరీ చేసిన అభిషేక్ మూడో టీ టీ ట్వంటీలో డిమోట్ అయ్యి ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ చేశాడు. రెగ్యులర్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ తుది జట్టులోకి రావడంతో అభిషేక్ను కెప్టెన్ submangill ఫస్ట్ డౌన్లో దింపాడు. మూడో స్థానంలో ఆడిన అభిషేక్ తీవ్రంగా నిరాశపరిచాడు. తొమ్మిది బంతుల్లో పది పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. సెంచరీ చేసిన అభిషేక్ శర్మను ఓపెనర్గా కాకుండా ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ పంపడాన్ని అభిమానులు తప్పుపడుతున్నారు. నలభై ఆరు బంతుల్లోనే సెంచరీ చేసిన అభిషేక్ శర్మను ఓపెనర్గా కొనసాగించాల్సిందని ఫ్యాన్స్ మద్దతు నిలిచారు. అదే సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సెల్ఫిష్ కెప్టెన్ అంటూ విమర్శలు కురిపిస్తున్నారు. abhishek sharma కోసం తన స్థానాన్ని త్యాగం చేయాల్సిందని అభిప్రాయపడుతున్నారు. గిల్ టీ ట్వంటీలకు పనికిరాడని, టుక్ టుక్ బ్యాటింగ్తో టీం భారీ స్కోర్ చేయకుండా అడ్డుకుంటాడని విమర్శిస్తున్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.